అందరికీ నమస్కారం నేను గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది చెప్ప మాట పర్లేదు పర్లేదు చెప్పే గుర్తుంటే సీఎం స్వామి వింటారు మీ మాట వింటారు ఇబ్బంది లేదు నీ మాట కోసం ఎదురు చూస్తున్నారు ఒకసారి ఇండియాకి గెలిపించాను మాట్లాడతారు సీఎం సార్ కూడా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చారు ప్రకాష్ సార్ రెడ్డి సార్ కూడా నన్ను బాగా సపోర్ట్ గా చేస్తున్నారు అలాగే మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్ మేము ఉండడం చిన్న గుడిషేలో ఉన్నాము అలాగే మాకు ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటున్నాం సార్ నర్వస్ ఫీల్ అవుతుంది సార్ టెన్త్ జస్ట్ టెన్త్ క్లాసు ஓகேம்மா அந்த சாங்கிக சமீஷேம విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరంజనే స్వామి గారు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు గద్దె రామ్మోహన్ రావు గారు ఎంఎస్ గారు చైర్మన్ గుడిపూడి నారాయణ సింగ్ గారు చైర్మన్ కోటేశ్వరరావు గారు ఈరోజు మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా బ్రహ్మాండంగా ఆడి ప్రతిభావంతుల కాంపిటీషన్లో సక్సెస్ చూపించిన స్ఫూర్తిదాతలు ఇద్దరు మన దగ్గర ఉన్నారు ఒకటి కరుణకుమారి రెండు కుమారి దీపిక వీళ్ళిద్దరిని చూస్తే జాతి గర్వపడే విధంగా బ్రహ్మాండంగా ఆడి ఒక స్ఫూర్తిని నింపారు వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాజులేషన్స్ తెలియజేస్తున్నాను వీళ్ళు కాకుండా ఈరోజు అర్జున్ అవార్డీ గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి గారు వేదికపై ఉన్న కలెక్టర్ గారు సెక్రటరీ గారు అదే మరిగా అజయ్ జైన్ గారు కుమార్ గారు లక్ష్మీషా గారు లక్ష్మీ నరసింహం గారు రవీంద్రబాబు గారు శ్రీ రామసుబ్బయ్య గారు అందరికి కూడా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు మనందరం కూడా ఒక పవిత్రమైన కార్యక్రమానికి ఇక్కడ సమావేశమయ్యాం ప్రపంచమంతా అంతర్జాతీయ ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకునే సందర్భంలో మనం ఇక్కడ సమావేశమై మనందరం వారికి అండగా ఉంటామని చెప్పడమే కాకుండా వారిని పూర్తిగా ప్రోత్సహించడానికి ఇక్కడ మనం సమావేశమయ్యని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దివ్యాంగులు ఎప్పుడూ బలహీనులు కాదు వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు నాకు ఒక నమ్మకం నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఏదో దివ్యాంగులుగా చూడకుండా లేదు వాళ్ళు ఏం చేయలేరని వాళ్ళ వాళ్ళని ఎప్పుడు కించపరచకుండా నేను ఎప్పుడూ ఒకటే ఆలోచించాను వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా చూడడానికి వాళ్ళని పూర్తిగా సహకరించడానికి నేను ఎప్పుడూ పనిచేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీకు కొంచెం మద్దతు ఇస్తే విజయం మీదే మీకు విజువల్ పవర్ ఎక్కువ పట్టుదల ఎక్కువ శక్తి మీకుంది అందరికంటే ఎక్కువ పట్టుదల ఎవరికి ఉందంటే వారికి చిరునామాగా దివ్యాంగులు ఉంటారని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా ఈసారి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కూడా థీమ్ ఫాస్టరింగ్ డిజేబిలిటీ ఇన్క్లూజివ్ సొసైటీస్ ఫర్ అడ్వాన్సింగ్ సోషల్ ప్రోగ్రెస్ అంటే సమాజంలో అందరిలాగానే దివ్యాంగులకు సమాన అవకాశాలు హక్కులు గౌరవం పొందాలి ఎందుకు అనుకూలమైన సమాజాన్ని నిర్మా నిర్మాణం చేయాలనేది ఈ సంవత్సరం యొక్క థీమ్ ముఖ్యమైన ఉద్దేశం అని చెప్పడానికి మీకు తెలియజేస్తున్నా మీ ఎదుగుదలకు ఎలాంటి అవసరం ఏలాంటి ఇన్సెంటివ్స్ అవసరం అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముందుకు తీసుకపోవడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మొట్టమొదటిసారిగా దివ్యాంగులకు కూడా పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించింది ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు ఆ తర్వాత తొంభై ఎనభై ఆరులో దాన్ని యాభై రూపాయలు పెంచారు ఆ తర్వాత రెండు వేల ఆరుకి దాన్ని రెండు వందలు చేస్తే నూట ఇరవై రూపాయలు పెస్తే నేను సీఎం అవుతానే రెండు వందల నుంచి ఐదు వందలు చేశాను ఐదు వందల నుంచి మూడు వేలు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను రెండు సార్లు పెంచాం అంటే ఒక్కసారి మళ్ళీ మొన్న వచ్చినప్పుడు ఏ మాత్రం ఆలోచించకుండా మూడు వేలు ఆరు వేలు చేశావని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా దేశంలో ఎక్కడ కూడా ఆరు వేల రూపాయలు పింఛనిచ్చే రాష్ట్రం లేదు పేద రాష్ట్రం గొప్ప మనసు అది వికలాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే దివ్యాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే అభిమానం ప్రేమ ఇంకో పక్క నేను ఎప్పుడు కూడా బాధితులకు అండగా ఉండాలని ఈరోజు మీరు చూస్తే వృద్ధులకు కానీ వితంతులకు కానీ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం వీళ్ళకి కాకుండా డయాలసిస్ పేషెంట్లు కానీ తలసీమేయ పేషెంట్లు కానీ ఇంకో కిడ్నీ పేషెంట్స్ ఉంటే అలాంటి వారందరికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం కొంతమంది బెడ్కే పరిమితమై ఇంట్లో కుటుంబ సేవలు సభ్యుల సేవలు అవసరమైతే పదహైదు వేలు ఇస్తున్నాం దగ్గర దగ్గర అరవై మూడు లక్షల యాభై వేల మందికి నెలవారీ పింఛన్లు ఇచ్చి మొదల తారీఖున మీ ఇంటికి వచ్చి మీరు అక్కడ ఈ పింఛన్లు అందించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ ఉండే మీ అందరికీ ఏడు లక్షల అరవై ఎనిమిది వేల మందికి దివ్యాంగులకి ప్రతి నెల ఆరు నాలుగు నాలుగు వందల డెబ్బై కోట్లు డెబ్బై కోట్లు పంపిణీ చేస్తున్నాం సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు మీకు ఇచ్చేది అది మా కమిట్మెంట్ అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా బ్యాక్లాగ్ పోస్ట్ అన్నిటికీ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ గడువు కూడా పొడి పొడిగిస్తున్నాం ఇప్పుడే మీరు చూశారు దివ్యాంగులకి ఏ గమనుండే పోలీస్ దివ్యాంగులకి అందరికీ ఎప్పటికప్పుడు మీరు నడవడానికి అవకాశం ఉండే విధంగా మోటార్ వెహికల్స్ కూడా ఇస్తున్నాం ఈ సంవత్సరం మీరు చూస్తే పద్దెనిమిది వందలు ఇస్తున్నాం రై సైకిళ్ళు కానీ వినికిడి పరికరాలు కానీ చైర్స్ కానీ ఇలాంటివి దగ్గర దగ్గర పద్నాలుగు వేల మందికి ఈ సంవత్సరం ఇస్తున్నాం మనసుంది గడచర ఆర్థిక వ్యవస్థను చూస్తే చాలా చిన్న భిన్నమైంది అయినా కూడా మిమ్మల్ని కూడా ఆదుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎన్ని అడ్డంకులున్నా వైకల్య వైకల్యం విజయానికి అడ్డు కాదని ఈరోజు ఇక్కడుండే ముగ్గురు నిరూపించారు అజయ్ కుమార్ రెడ్డి కరుణ ఇంకొక పక్కన ఇప్పుడే దీపిక ఈ ముగ్గురు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ వారిని అభినందించాలి ఆశీర్వదించాలి అల్లూరి సీతారామ జిల్లాకు చెందిన బ్లైండ్ ఉమెన్ క్రికెటర్ కరుణకుమారి ఆమెని చూస్తే ఎంతో ప్రేరణ కంటి చూపు లేదు కేవలం శబ్దంతోనే క్రికెట్ ఆడి ఆట నేర్చుకునింది ఆర్థిక పరిస్థితి బాగాలేదు తండ్రి వద్దని అడ్డం పెట్టాడు ఎట్టి పరిస్థితిలో నన్ను ఆశీర్వించమని తండ్రిని అడిగి మళ్ళీ అవార్డుతోనే తిరిగి ఇంటికి మాట నిలబెట్టుకున్న ఆడబిడ్డ మన కరుణాకుమారి ఇంకొక పక్కన దీనికి పూర్తిగా కూడా మన మిత్రుడు అజయ్ కుమార్ రెడ్డి ట్రైనింగ్ ఇచ్చాడు ప్రోత్సహించాడు ఆయన్ని అభినందిస్తున్నా ఈ రెండూ చూసినప్పుడు తీవ్రమైన దృష్టిలోపు ఉన్న ఆమె ప్రతిభకు అవరోధం కాలేదు అంతర్జాతీయ క్రెడిట్లో రాణించారు అందులో ప్రపంచ కప్ ఫైనల్లో నలభై రెండు పరుగులు చేసి మనకు కప్ అందించింది ఆవిడ చూసినప్పుడు నాకు ఒక తృప్తి ఎక్కడో డబ్బులుండి కాన్వెంట్ స్కూల్లో చదువుకోలేదు ఆధునికమైన వస్తువులతో ఆడుకోలేదు ప్రాక్టీస్ చేయలేదు గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని అక్కడ ఆడి ప్రపంచ కప్పు తీసుకొచ్చిందంటే గెలిచిందంటే నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అది చూసిన తర్వాత అందరికీ ఇది ఒక స్ఫూర్తి కావాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈరోజు అజయ్ కుమార్ రెడ్డి గారిని చూసాం చిన్నతనంలో ఒక కారణంగా చూపు కోల్పోయారు నర్సారావుపేట అందులో పాఠశాల చదివారు క్రికెట్లో శిక్షణ తీసుకున్నారు తొలి బ్లైండ్ టీ ట్వంటీ ప్రపంచ కప్పును భారత్ భారత్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి అజయ్ కుమార్ రెడ్డి కెప్టెన్గా రెండు వేల పదిహేడులో బ్లైండ్ టీ ట్వంటీ కప్పుని రెండు వేల పద్దెనిమిది బ్లైండ్ క్రికెట్ ప్రపంచకప్పును రెండు గెలిపించారు అందుకే ఆయనకు అర్జున్ అవార్డు వచ్చింది ఈరోజు చూసినప్పుడు నేను చాలా గర్వపడుతున్నాను అభినందిస్తున్నా మూడో మెంబర్ దీపిక టీసీ కర్ణాటక తరపున ఆడారు ఈ రాష్ట్రంలో పుట్టారు ఒక స్ఫూర్తిదాయకంగా ఆడి ఆవిడైతే చాలా బ్రహ్మాండంగా ముందుకు పోయారు చిన్నప్పుడు జరిగిన ప్రమాదంలో కంటి చూపుపోతే చాలా వరకు ముందుకెళ్ళి వరల్డ్ టీ ట్వంటీ బ్లైండ్ ఉమెన్ క్రికెట్ జట్టు క్యాప్టెన్గానే కాదు పేరా అథ్లెటిక్గాను ప్రతిభను దాటారు జాతీయ క్రీడల్లో వంద మీటర్లో స్ప్రింట్ లాంగ్ జంపుల్లో కూడా సిల్వర్ మెడల్ దక్కించుకొని మనం అందరం గర్వపడే విధంగా చేశారు అలాంటి ఆడబిడ్డ ఇక్కడే పుట్టింది మట్టిలో మాణిక్యం కర్ణాటక తరపున ఆడి దేశ పరువు నిలబెట్టింది ప్రతిష్ఠ పెంచింది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇలాంటి చూసినప్పుడు ఆవిడ ఇప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉంది దీపిక ఐఏఎస్ కావాలని నాకు ఏమాత్రం అనుమానం లేదు తప్పకుండా సాధిస్తుంది ఈ పట్టుదలతోనే ముందుకు పోవాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ ఆశీర్వదించండి ఒక ఆదర్శంగా నిలుస్తు నిలుస్తుంది ఈరోజు దివ్యాంగులందరూ కూడా తమను తాము నిరూపించుకోవాలంటే ముందు చూపుతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మెగా డిఎస్సి ద్వారా రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు నియమించాం వినికిడి దృష్టిలో ఉన్న వారి కోసం ప్రత్యేకంగా పది పాఠశాలని నిర్వహిస్తున్నాం ఆధునిక అలారం సిస్టమ్స్ ఏర్పాటు చేశాం హోమ్ స్కూలింగ్ని తీసుకొచ్చాం ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత కేంద్రాలని ద్వారా ఎర్లీ ఇంటర్వెన్షన్ థెరపీ అందిస్తున్నాం